హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మసాలాలు ఎక్కువ లేకుండా ఒక మంచి బెండకాయ కర్రీ తయారు చేయబోతున్నాను. మరి అది ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను బెండకాయ కర్రీ చేస్తున్నానండి. బెండకాయ కర్రీ చాలా బాగుంటుందండి. మసాలాలు ఎక్కువ ఏమి లేకుండా సింపుల్గా చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. మరి బెండకాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేనైతే ఒక హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఒక 3 ఉల్లిగడ్డలు, 3 టమాటాలు, ఉప్పు, కారం, పసుపు, పోపు దినుసులు, కొన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు, కొద్దిగా ధనియాల పొడి, కావాల్సినంత ఆయిల్. ఇవేనండి మన బెండకాయ కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇంగ్రీడియంట్స్ తక్కువ అనుకుంటారేమో, కర్రీ మాత్రం అద్దరిపోతుంది నిజంగా. ఎప్పుడు మసాలాలు వేసుకొని తిని అలవాటు అయ్యి ఇట్లా చేసుకొని తినాలంటే మీకు చేసుకోబుద్ధి కాదు. కానీ ఈ టైప్లో ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇది కడిగి శుభ్రంగా కడిగి కట్ చేసి పెడతాను. ఈ ఉల్లిగడ్డలు కూడా కట్ చేస్తా, టమాటాలు కూడా కడిగి కట్ చేసి పెడతానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇట్లా శుభ్రంగా కడిగి ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టానండి. బెండకాయలు మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, ఒక సైజులో కట్ చేసి పెట్టాను. మరి టమాటాలు కూడా కండి, టమాటాలు కట్ చేసి ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టాను. మరి ఇప్పుడైతే నేను పెన్నము స్టవ్ ఆన్ చేసి పెన్నం పెట్టేశాను. మరి పెన్నం మీద అయితే ఈ బెండకాయలు వేయించుతాను. ఇప్పుడు జిగురు పోయేంత వరకు కొద్దిగా ఒక 10 నిమిషాలు అయితే వేయించుతానండి చిన్న మంట మీదనే. పెన్నం మీద అయితే వేస్తున్నాను. ఈ బెండకాయలండి కొద్దిగా జిగురు ఉంటాయి కదా, తినేటప్పుడు కూడా బంక బంక ఉంటుంది కదా, అందుకని ఇట్లా వేయించి చేసుకుంటే పెన్నం మీద కానీ వేయించి చేసుకుంటే జిగురు అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది అన్నమాట. అంత ఎక్కువ ఉండకుండా కొద్దిగా తగ్గుతుంది, బాగుంటుంది కర్రీ. ఇట్లా అండి ఒక 10 నిమిషాలు పడుతుందండి చిన్న మంట మీద. మరీ ఫుల్ పెట్టి వేయించినాం అనుకో, లోపల జిగురు అనేది పోదు, అట్లనే ఉంటుంది. పైన మాత్రం మాడిపోతాయి కదా, అందుకని కొద్దిగా చిన్న మంట చేసి వేయించాలన్నమాట వీటిని. చాలా మంది బెండకాయ కూరగాయలు చేసేటప్పుడు అండి ఏదన్నా కానీ మసాలాలు ఉంటేనే బాగుంటుందేమో అని కొంతమందికి అపోహ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఈ కర్రీ చూస్తే కనుక ఇట్లా కూడా బాగుంటుందా అనిపిస్తుందండి మీకు. నిజంగా ఎప్పుడు మసాలాలు తినకూడదు కదా, మసాలాలు లేకుండా చేసుకుంటే కూడా ఇంకా సూపర్గా ఉంటుందండి. మేమైతే ఎప్పుడు ఏ దాంట్లోనూ మసాలాలు ఎక్కువ వాడమండి, న్యాచురల్గానే చేసుకుంటాం అన్నీ. చాలా ఇట్లా చేసుకుంటే అన్నంలోకి కానీ, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, ఏ దాంట్లోకైనా బాగా కలుపుకొని తినొచ్చండి. చాలా మంది కూరగాయ కదా ఎట్లా తినాలా అనుకుంటుంటారు, కానీ ఇట్లా చేసుకుంటే కనుక తినొచ్చండి. మసాలాలు ఎక్కువ లేకున్నా కూడా తినొచ్చు, బాగుంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఒకసారి.
ఈ విధంగా అయితే బాగా వేయించి పెట్టానండి పెనం మీద. ఈ మాత్రము వేగితే సరిపోతుంది. నేను దించుతున్నాను ఇప్పుడు. పెనం దించేసి డేక్ష పెడతానండి. నేనైతే డేక్ష పెట్టానండి. ఇప్పుడు కొద్దిగా తగినంత ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేస్తున్నాను. ఒక 4 గంటలు అయితే వేసానండి. దీంతో 4 గంటలు వేసాను, సరిపోతుంది. అర్ధ కేజీ కదా, కొద్దిగా ఎక్కువ ఉండాలని నేను ఇంకా ఒక గరిటె ఎక్కువనే వేసాను. బాగుంటుందండి అయినా గుడక. ఆయిల్ అయితే హీట్ అయింది. నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. ఒక 2 అయితే ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎండుమిర్చి వేసాను. కొద్దిగా పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసులు అండి అన్నీ ఉన్నాయి దీంట్లో. చట్నీ, జీలకర్ర, ఆవాలు, మరి పప్పు, పచ్చెనగపప్పు అవన్నీ ఉన్నాయండి. మెంతులు కొన్ని అన్నీ ఉన్నాయి. నేను అవైతే వేసాను ఇప్పుడు. అలాగే కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఒక 2 రెమ్మలు, 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. ఇదైతే పోపు బాగా ఎర్రగా అయింది కదా. ఇందాక మనము పెనం మీద వేయించినాను కదండి బెండకాయ ముక్కలు, అవైతే ఇప్పుడు వేస్తున్నాను. ఈ బెండకాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. కొద్దిగా ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అవుతాయి అంతే అండి. మనం ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకున్నాం కదా, అవైతే ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి. ఇవైతే బాగా ఆయిల్లో 5 నిమిషాలు అయితే ఫ్రై చేస్తానండి. ఇప్పుడు కొద్దిగా నేను పసుపు వేస్తాను. కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. కొద్దిగా కర్రీకి తగ్గట్లనే వేస్తున్నానండి ఉప్పు కూడా. కొద్దిగా అయితే ఉప్పు వేసాను, సరిపోతుందని అనుకుంటున్నా. కానీ మరో చూసి లాస్ట్కి చూసి మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఉప్పు పసుపు అయితే వేసాను కదా తాలింపులో. ఇవి ఒక 5 నిమిషాలండి. చిన్న మంట మీద ఒక 5 నిమిషాలుగా ఆయిల్లో బాగా మగ్గితే కర్రీ అనేది ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇంకా ఇవైతే బాగా ఆయిల్లో ఫ్రై అయినాయండి. చూసినారా, బాగా దగ్గరికి అయినాయి కదా. ఆయిల్ అయితే బాగా ఫ్రై అయినాయి. 5 నిమిషాలు అయితే బాగా ఆయిల్లోనే ఫ్రై చేశాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డలు, టమాటాలు, ఇవైతే నేను ఇప్పుడు వేస్తున్నాను. ముందు టమాటాలు వేస్తాను. అలాగే ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేస్తున్నానండి. కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఉల్లిగడ్డలు అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి నిజంగా. ఆనియన్స్ ముక్కలు బాగా దండిగా ఉంటే బాగుంటుంది కర్రీ. తినేటప్పుడు ఆ ఉల్లిగడ్డ ముక్కలు తగులుతుంటాయి కదా, చాలా బాగుంటుందండి నిజంగా. మసాలాలు అయితే ఎక్కువ ఏం పడవు కదా. కూర కూడా మనము బెండకాయ కూర తింటుంటాం అనే ఫీలింగే ఉంటుందండి. మసాలా కూరలు తింటుండం అనేది లేకుండా బెండకాయ కూర తింటుండము అనే ఫీలింగ్తో తింటాం మనం బెండకాయ కూర ఈ విధంగా చేసుకుంటే. మసాలాలు ఎక్కువ లేదు కదా, బాగుంటుంది కర్రీ, సూపర్గా ఉంటుందండి నిజంగా. టమాటాలు ఉల్లిగడ్డలు అయితే వేసాను కదా. ఇప్పుడు ఒక 5 నిమిషాలండి. ఈ బెండకాయ ఈ టమాటాలలో నీరు అనేది బయటికి వస్తుందండి. కొద్దిగా సిమ్ చేసి పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గిస్తాను. కారం అయితే వేస్తానండి ఈలోపు. ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను, సరిపోతుందండి. మరీ ఎక్కువ అయితే బాగుంటుంది కదా, చిన్నపిల్లలు ఉంటే కూడా తినలేరు. కారం అనేది మన ఇష్టం అండి అది. ఇంకా మరి ఎక్కువ కారం ఉందని నేను కొంచెం ఒక స్పూనే వేసాను, అర్ధ కేజీ కాబట్టి. ఎక్కువ కలిపితే మళ్ళీ కిచకిచ అయిపోతాయండి బెండకాయ ముక్కలు. అందుకే చిన్నగా చూసి ఇట్లా ఈ విధంగా చిన్నగా కలుపుకోవాలి. కలిపాను కదా. ఇప్పుడు ఒక 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. అది తాలింపులో వేసానండి, తాలింపులో వేసాను. ఇప్పుడు కర్రీకి వేస్తున్నాను. ఒక 2 రెమ్మలండి మళ్ళీ. ఇప్పుడైతే మూత పెడతానండి. కలిపినాను కదా, ఎక్కువ కలపకూడదు, బెండకాయ ముక్కలు మళ్ళీ కిచకిచ అయిపోతే కనపడవు కదా. నేనైతే మూత పెడుతున్నా, సిమ్ చేసి పెట్టానండి స్టవ్ కూడా. ఒక 5 నిమిషాలండి. మూత తీస్తున్నానండి. ఆయిల్లో బాగా ఆయిల్ కానీ టమాటా గుజ్జులో ఉండే నీరు కానీ బాగా అయితే నీరు వచ్చిందండి. నేనైతే వాటర్ వేయలేదు. మరి ఒక్కసారి ఇట్లా కలుపుతున్నాను. ఈ విధంగా అయితే కలిపాను కదా. ఒక చిన్న కప్పు అండి, నేను కప్పుతోనే ఒక కప్పు వాటర్ వేస్తున్నాను.
ఒక్క 5 నిమిషాలండి. ఇంకా ఈ వాటర్ అనేది బాగా బెండకాయలు ఉడకాలి కదా. వాటర్ ఎందుకు వేసాను, బెండకాయలు ఉడకాలి కాబట్టి. ఆల్రెడీ ఆయిల్లో ఉడికినవి, కానీ అవి టమాటాలు ఉల్లిగడ్డలు అవి ఉన్నాయి కదా, అవి బాగా ఉడుకుతాయండి. బెండకాయలు కూడా కొంచెం పచ్చివాసన ఉండకుండా బాగా ఉడుకుతుంది ఆయిల్ నూనె నీళ్ళు వేస్తే. మరి ఒక 2-3 నిమిషాలు అయితే మూత పెడతాను. ఈలోపు నేను ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టినా కదా, దాంట్లో కొంచెం ధనియాల పొడి వేసాను, దంచుతానండి. ఇప్పుడు మూత అయితే తీస్తున్నానండి. బాగా అయితే ఉడుకుతుంది కదా, చిన్నగా కలపాలండి. ఇప్పుడు నేను దంచి పెట్టినాను కదా ఎల్లిపాయలు ధనియాల పొడి అండి, అదైతే ఇప్పుడు చల్లుతున్నాను. కొద్దిగానే వేసానండి. ఈ ధనియాలు ఎల్లిపాయల ఫ్లేవర్ ఒక్కటేనండి మసాలా, దీనికి ఇంకా ఏం అవసరం లేదు. కూర మాత్రం ఒక రేంజ్లో ఉంటుందండి, అద్దరిపోతుంది కూరంగా, రొట్టెలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఏ దాంట్లోకైనా తినొచ్చు, కానీ రొట్టెల్లోకి కానీ చపాతీలోకి కానీ ఇంకా భలే ఉంటుందండి నిజంగా. అన్నంలోకైనా కలుపుకొని తినొచ్చండి. ఇట్లా గుజ్జు ఉంటుంది కాబట్టి బాగా తినొచ్చు, అన్నంలోకైనా తినొచ్చు. ఇంకా ఇంతకన్నా మసాలాలు ఇంకెందుకండి, ఎప్పుడు మసాలాలు మసాలాలు తినకూడదు కదా. నేనైతే సిమ్ చేసి పెడుతున్నాను. ఒక 2 నిమిషాలండి సిమ్ చేసి పెడతాను. మూత అయితే తీస్తున్నాను. కర్రీ అయితే బాగా ఉడికిందండి, ఆయిల్ కూడా బాగా పైకి వచ్చింది కదా. నేనైతే కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. కొద్దిగా అయితే కొత్తిమీర వేసి ఒక్కసారి ఇట్లా ఇట్లా కలుపుతానండి చిన్నగా. ఎసురు కూడా మనం కప్పు వేసాం కదా, కప్పు అయితే కూడా లేదు లేదు చూడు, బాగా ఉడికింది కదా, బాగా అయితే ఉడికింది. బెండకాయ కూర కూడా బాగా ఆయిల్ పైకి వచ్చిందండి, బాగుంది. ఇంకా నేనైతే స్టవ్ బంద్ చేస్తాను. ఒక 2 నిమిషాలు పెట్టేసి బంద్ చేస్తానండి. కుతు కుతు ఉడికితే ఇంకా బంద్ చేసుకోవచ్చు. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది బెండకాయకు పడుతుంది కాబట్టి నేను ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి దించుతానండి. ఇంకా స్టవ్ బంద్ చేస్తాను. ఇంకా అయిపోయిందండి మన బెండకాయ మసాలా లేని బెండకాయ. నిజంగా అంటే చాలా బాగుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.